छोड़ो हाँ सुन क्यालेंडर पकड़ना इधर आ यासिन, इधर आ यासिन।
క్యాలెండర్.
ले बेटा, तू उधर का।
నిత్యం మత మైనార్టీల సమస్యల మీద స్పందించే ఆప్కి ఆవాజ్ యొక్క క్యాలెండర్ను ఇవాళ కదిరి పట్టణ కదిరి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే, ఈరోజు కదిరి మాజీ శాసనసభ్యులు, మాజీ ప్రభుత్వ విప్ అయినటువంటి హాజీ అత్తార్ చాంద్ బాషా గారి ద్వారా ఆప్కి ఆవాజ్ యొక్క క్యాలెండర్ని, ఉర్దూ క్యాలెండర్ని ఇవాళ విడుదల చేయడం జరిగింది. మరి ఆయనకు మేము రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మరి ఆప్కి ఆవాజ్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ప్రధానంగా రాష్ట్రంలో మత మైనార్టీల సమస్యల మీద నిత్యం స్పందించి తన బలం బలగం మేరకు పనిచేస్తున్నటువంటి ఆప్కి ఆవాజ్ యొక్క ముస్లిం ఆర్గనైజేషన్కు మరియు ప్రజా హక్కుల మీద మరియు ప్ర- ప్రజల యొక్క హక్కుల కోసం, ప్రజల మీద జరుగుతున్న అన్యాయాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నటువంటి ఆప్కి ఆవాజ్కు ప్రజలందరూ కూడా వెన్నుదన్నుగా ఉండి ముందుకు నడిపించాలని, అభివృద్ధి బాటలు తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా సవినయంగా మనవి చేసుకుంటూ, మన మాజీ సభ్యులు శాసనసభ్యులు గారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయన మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.